ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి అన్ని జిల్లా కలెక్టరేట్ల ఆఫీసుల ముందు సంఘం పిలిపించినటువంటి పిలుపులో భాగంగా అల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీసులో ధర్నా కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రధానమైన కారణం, ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు రోజులు అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటానికి స్పందించి, మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీల యొక్క సమస్యల్ని మేము బాగోగుల్ని పూర్తిగా పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఆ హామీ మేరకు సంవత్సర కాలం నుంచి గవర్నమెంట్ మారిన దగ్గర నుంచి మేము వినతి పత్రాల రూపంలో ప్రభుత్వానికి మొత్తుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించలేదు. నిన్న ఈరోజు ధర్నా కార్యక్రమం ఉందని చెప్పేసి అని నిన్న మినీల్ని మెయిన్లీగా చేస్తూ అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి అని కొందరికి అక్కడక్కడ చేయడం అనేది జరిగింది. చాలామంది పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పేసి అని ఇప్పటికే కొంత చేయలేదు. రెండోది, ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వండి, ఫోన్లు సరిగా పనిచేయడం లేదని చెప్పేసి అని మేము ఏదైతే వినతి ఇచ్చామో ఆ ఫోన్లు కూడా అక్కడక్కడ కొంతమందికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాలు ఆదర బాదరగా ఈరోజు కార్యక్రమం ఉందని చెప్పేసి అని చేయడం అనేది జరుగుతుంది. అయితే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ ప్రభుత్వం మారిన తర్వాత అంగన్వాడీలకి జీతభత్యాలు పెంపే ప్రధానమైన సమస్య, ఆ సమస్య మిగతా సమస్యల తర్వాత అని చెప్పేసి మేము కోరుతున్నాం. అందుకోసం జీతభత్యాలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దానికి తగ్గట్టుగానే ఈరోజు ప్రభుత్వం స్పందించి జీతభత్యాలు పెంచాలి. అందుకోసం ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మొదటి డిమాండ్గా మేము కోరుతున్నాం.